మాటలతో, చేతగాని మాటలతో సంవత్సరం కాలం గడిపేశారు. ఉన్న మూడు ఐదు బడ్జెట్లు వీళ్ళకున్న అవకాశమే కూటమి ప్రభుత్వానికి ఐదు బడ్జెట్లు. ఐదు బడ్జెట్లు రెండు బడ్జెట్లు ఫినిష్ పూర్తయిపోయినాయి. ఇంకా మూడు బడ్జెట్లు ఉన్నాయి. ఈ రెండు బడ్జెట్లలో కూడా సూపర్ సిక్స్ పథకాల గురించి ఎక్కడ ఎత్తలా. మరి ఉన్న మిగతా మూడు బడ్జెట్లలో మళ్ళీ ఎలక్షన్ వస్తుంది. ఎలక్షన్ సంవత్సరం ఏదైతే అవుతుందో అది మళ్ళీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అవుతుంది. ఉన్నవి రెండు బడ్జెట్లు ఎప్పుడు పెడతారు? ఎప్పుడు సూపర్ సిక్స్ అమలు చేస్తారు? ప్రతి నిరుద్యోగికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారే, మూడు వేలు ఇస్తామన్నారే, ఇస్తారా? నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను. జగనన్న అయితే ఒక బిడ్డకే ఇస్తాడు, మేమైతే స్కూల్కి వెళ్ళే ప్రతి బిడ్డకే ఇస్తామన్నారే పదిహేను వేలు. ఏ ఎవరే? ప్రతి రైతన్న కూడా జగనన్న పదమూడు వేల ఐదు వందలు ఇస్తామన్నాడు, మేము ఇరవై వేలు ఇస్తామన్నారే, ఇచ్చారా? దాని గురించి బడ్జెట్లో పెట్టారా? మహిళలకు ఉచిత బస్సు అన్నారే, ఎక్కడికి పోయింది? పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు కూడా మీరు పదిహేను పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారే, మాట్లాడుతున్నారా? ఏంటి మోసం? మూడు సిలిండర్లు అన్నారే, ముప్పై ఆరు లక్షల మందికి ఇస్తున్నామన్నారే మొదటి విడత, అసలు ఇచ్చారా? బడ్జెట్లో పెట్టారా? బడ్జెట్ బుక్స్ పూర్తిగా చదివి నేను అడుగుతూ అడుగుతున్నటువంటి ప్రశ్నలు. మీరు బడ్జెట్లో బడ్జెట్ అలొకేట్ చేయరు, రెండు బడ్జెట్లు తినేసినారు, ఏడాది కాలం పూర్తి అయిపోయింది. ఏమంటే అరెస్టు చేశాం, జైల్లో పెట్టాం, తొక్కాం, హింసించాం. దీనికి కాదయ్యా మీకు అధికారం ఇచ్చింది. మేము అలాగే అనుకుని ఉంటే, మా ప్రభుత్వ హయాంలో మేము అలాగ అనుకుని ఉంటే మీరు ఉండేవారా? మీరే కలకాలం ఉండిపోతారని అసలు భ్రమంలో ఉండకండి. మళ్ళీ వస్తాం. ఎంత ఇబ్బంది పెడుతున్నారో అంతకు అంత ఇబ్బంది పడే పరిస్థితులు దయచేసి తెచ్చుకోకండి. ఇకనైనా పరిపాలన మీద దృష్టి పెట్టండి. మీరు చేసిన వాగ్దానాలను అమలు చేయండి. శ్రీకాకుళంలో మేమేమైతే ప్రారంభించామో అవి పూర్తి చేయండి దమ్ముంటే అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి చౌకబారు కబుర్లతో కాలయాపన చేస్తే ప్రజలు తీవ్ర వద్ద తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని నేను హెచ్చరిస్తున్నాను ఈ కూటమి ప్రభుత్వానికి. బీజేపీ కూడా కూటమిలో ఒక భాగస్వామ్యంగా ఉంది. భాగస్వామ్యంగా ఉన్న బీజేపీ వారు ఇవన్నీ పరిశీలించాలని నేను కోరుతున్నాను. బీజేపీ నాయకత్వాలను వీళ్ళు ప్రజలకు మోసం చేస్తున్నారు. మోసం చేస్తున్న దానిలో వారు వారు కూడా దీనిపైన హెచ్చరికలు చేయాలని, ప్రభుత్వ పరిపాలన గాడిలో పెట్టాలని, వాగ్దానాలను అమలు చేయాలని నేను ఈ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వాలను కూడా నేను కోరుకుంటున్నాను. నమస్కారం.